హాయ్ అండి. ఈరోజు గిడుగు వెంకట రామ్మూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా మా పాఠశాలలోని మాతృభాష దినోత్సవ వేడుకలు జరిపాము. అందులో భాగంగా పిల్లలకి వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు, అలాగే తెలుగు పాటలు, తెలుగు పద్యాలు, ఇలా చాలా రకాల పోటీలు పెట్టి అందులో గెలిచిన వాళ్ళకి బహుమతులు అనేవి ఇవ్వడం జరిగింది. ఇగోటి మేము అక్కడ అలా అలంకరించుకున్నాము అతని యొక్క చిత్రపటానికి. ఆ చిత్రపటానికి పూలమాలలు కూడా పిల్లలు తయారు చేశారు. అలాగే బోర్డు మీద వచ్చేసి గిడుగు వెంకటరామమూర్తి గారి చిత్రపటాన్ని కూడా వేయడం జరిగింది. దానికి కూడా అలా పూలమాలలతో అలంకరించుకున్నాం. అలాగే దాంతోపాటు ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవం కదా, ధ్యాన్ చంద్ గారి పుట్టినరోజు సందర్భంగా దాన్ని కూడా పిల్లలకి ఎందుకు జరుపుకుంటామో చెప్పాము. అలా పోటీలన్నీ కూడా పెట్టి, పద్యాల పోటీలన్నీ పెట్టి గెలిచిన వారికి చిన్న చిన్న వాళ్ళని ఇంకా ప్రోత్సహించడం కోసం చిన్న చిన్న బహుమతులు ఇచ్చాము. అండ్ చివరన వచ్చేసి వాళ్ళ ఆనందం కోసం మిఠాయిలు కూడా పంచిపెట్టాము. పిల్లలు చేసిన కొన్ని వీడియోస్ మీకు పెడతాను, చూడండి.
లెగిసి కాలకృత్యాలు గడించి పాఠశాలకు వచ్చాను.
ఓకేనా?
పాఠశాలకు వచ్చి తెలుగు పరీక్ష కోసం చదువుకున్నాను. పరీక్ష చదివి భోజనం భోజనం చేసాము. భోజనం చేసిన తరువాత పరీక్ష రాసాము. పరీక్ష రాసిన తరువాత హిందీ పరీక్ష కోసం చదువుకున్నాము. హిందీ పరీక్ష చదివిన తర్వాత కొంచెం సేపు ఆడుకున్నాము. ఆడుకున్న తరువాత ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి అన్నం తిన్నాను. అన్నం తిన్న తరువాత నా స్నేహితురాలి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి మా నా స్నేహితురాలి దగ్గర కొద్దిసేపు మాట్లాడి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి స్నానం చేసి మా అక్క దగ్గరికి వెళ్ళాను. మా అక్క దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తరువాత మా అమ్మ వచ్చింది. మా అమ్మ వచ్చి నన్ను పిలిచింది. అన్నం తినవా అని అడిగింది. తినేసి రాత్రి పడుకున్నాను.
Very good.
భావం: ఇతరుల కొరకే నదులు ప్రవహిస్తున్నాయి, గోవులు పాలనిస్తున్నాయి, చెట్లు పూలు పూస్తున్నాయి. ఇతరుల ఇతరుల మంచి కంటే కోరదగినది ఇంకేమీ లేదు.
Very good.
ప్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనుల పుత్రుని గనికొని పొగడగ పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. సుమతి, కొడుకు పుట్టగానే తండ్రికి ఆనందం కలుగదు. ప్రజలందరూ తన కొడుకుని చూసి పొగిడినప్పుడే తండ్రికి నిజమైన ఆనందం కలుగుతుంది.